Tollywood star hero Vijay Deverakonda lead రోల్లో నటిస్తున్న Kingdom Movie రిలీజ్కు రెడీ అవుతున్న విషయానికి తెలిసిందే. కమర్షియల్ యాక్షన్ ఎంటర్టైనర్గా స్పై జోనర్లో జెర్సీ ఫేమ్ Gautham Tinnanuri తెరకెక్కిస్తున్నారు. యంగ్ బ్యూటీ Bhagyashree Borse హీరోయిన్గా సినిమాలో సందడి చేయనున్నారు. టాలెంటెడ్ నటుడు Satyadev కీలక పాత్ర పోషిస్తున్నారు. Sitara Entertainments, Fortune Four Cinemas బ్యానర్లపై సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య గ్రాండ్గా నిర్మిస్తున్నారు. యువ సంచలనం Anirudh Ravichander మ్యూజిక్ అందిస్తున్నారు. జులై ముప్పై ఒకటో తేదీన సినిమాను పాన్ ఇండియా వైడ్గా రిలీజ్ చేయనున్న సంగతి తెలిసిందే. దీంతో మేకర్స్ ప్రమోషన్స్తో బిజీగా ఉన్నారు. వరుస అప్డేట్స్ ఇస్తున్నారు. సినిమా నుంచి సాంగ్స్ రిలీజ్ చేస్తున్నారు. నిర్మాత నాగవంశీ ఫుల్గా ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. ఆ సమయంలో ఇంట్రెస్టింగ్ విషయాలు పంచుకుంటున్నారు. రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో స్పెషల్ సాంగ్తో ప్రీ రిలీజ్ ఈవెంట్ కోసం మాట్లాడారు. సినిమాలో చివరి ఇరవై నిమిషాల్లో కింగ్డమ్ టైటిల్ను జస్టిఫై చేస్తాం. అదే టైంలో హీరో ఎలివేషన్స్ పై సాంగ్ ఉంటుంది. పక్కా Anirudh Ravichander స్టైల్లో ఉండనుంది. ఆ సాంగ్ పై ఇంకా వర్క్ చేస్తున్నారు. అదే సాంగ్ను ప్రీ రిలీజ్ ఈవెంట్లో అనిరుధ్తో లైవ్ పెర్ఫార్మెన్స్ ఇప్పించాలని నాకు కోరిక ఉంది అని తెలిపారు. ఇప్పటికే ఆ విషయాన్ని అనిరుధ్కు చెప్పినట్లు నాగవంశీ చెప్పారు. ఆ సాంగ్ కంప్లీట్ అయ్యాక అదే ప్లాన్ చేస్తున్నామని తెలిపారు. దీంతో నాగవంశీ కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. వెయిటింగ్ ఫర్ సాంగ్ అంటూ విజయ్ ఫ్యాన్స్, సినీ ప్రియులు నెట్టింట కామెంట్లు పెడుతున్నారు. ఎందుకంటే Anirudh Ravichander టాలెంట్ గురించి అందరికీ తెలిసిందే. తన వర్క్తో ఇప్పటికే మంచి క్రేజ్ సంపాదించుకున్నారు. ఎలివేషన్స్తో స్పెషల్ ఫ్యాన్ బేస్ సొంతం చేసుకున్నారు. ఇప్పుడు నాగవంశీ కామెంట్స్ తర్వాత అనిరుధ్ సాంగ్ వేరే లెవెల్లో ఉండనున్నట్లు అర్థమవుతుంది. అదే సాంగ్ లైవ్ పర్ఫార్మెన్స్ అంటే సినీ ప్రియులకు, మ్యూజిక్ లవర్స్కు పండగే.